దానికో పేరు పెట్టుకుంది. 10 బూతులు కలిపి ఒక కమిటీ పెట్టుకుంది, దానికో పేరు పెట్టుకుంది, దానిపైన ఒక పేరు పెట్టుకుంది.
హ్మ్.
సోమవీర్రాజు చేశాడు, ఈఎంఐ చేసింది, పురంధరేశ్వరి కూడా.
అవును. హ్మ్.
భారతీయ జనతా పార్టీకి మరి నీతో పోల్చుకుంటే భారతీయ జనతా పార్టీకి ఎక్కడి నుంచి ఉన్నారు?
హ్మ్.
వాళ్ళకి 0.8% ఓట్లకి వచ్చింది.
హ్మ్.
మరి వాళ్ళు ఎట్ట చేయగలిగారు?
హ్మ్.
కమ్యూనిస్టులకు ఉంది బూత్ లెవెల్ కమిటీ.
అవును. అవును.
నిన్ను ఎవడు పెట్టద్దు అన్నాడు?
హ్మ్.
ఇంకోటి అదేదో భోజనాలు, ఏ బూత్ కమిటీలో రోజు తెలుగుదేశం వాళ్ళు ఏమైనా భోజనాలు పెడతారా?
హ్మ్.
లేకపోతే వైసీపీ వాడు ఏమైనా భోజనం పెడతాడా?
హ్మ్.
50 మందికి భోజనం పెట్టడానికి అది ఏమైనా అన్నదాన కార్యక్రమం అయింది బూత్ కమిటీ అంటే?
హ్మ్.
బూత్ కమిటీలతో పని అనేటువంటిది అది ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్.
హ్మ్.
భోజనాలు పెట్టే కార్యక్రమం ఎప్పుడో 3 నెలలకో 6 నెలలకో ఎమ్మెల్యే క్యాండిడేట్ చూసుకుంటాడు.
హ్మ్.
అంత అడుక్కు తినే పరిస్థితిలో జనసేనకు సంబంధించిన నాయకులు ఎవరు లేరు, లేరా? అరే మీరు ఎవడన్నా స్పాన్సర్ చేయమంటే చేయడానికి బోల్డ్ అంతమంది ఉన్నారు. ప్రతి ఆటో డ్రైవర్ కూడా 500 రూపాయలు వేసుకునైనా సరే ఏర్పాటు చేయడానికి సిద్ధపడతాడు.
హ్మ్. అవును.
10 మంది కార్యకర్తలను వచ్చేసి వండుకుందాం రండి అంటే వస్తారు. అది ఇంకా లెక్క.
హ్మ్.
నిన్న చూడండి, తమిళనాడులో అన్నామలై ప్రోగ్రామ్కి వెళ్తే బీజేపీకి సంబంధించిన వాళ్ళు పులిహారలు ఇవన్నీ పార్సిల్స్ తీసుకుని వెళ్ళారు.
హ్మ్.
ఎక్కడో ఎందుకు నేను చూశాను నిన్న జనసేనకు సంబంధించి కూడా ఈ గుంటూరు నుంచి ఆవిడెవరు రమాదేవి అని ఆదిత్య హాస్పిటల్ ఇది ఉంటుంది వాళ్ళ అబ్బాయిది.
హుహు. హ్మ్. హ్మ్.
ఆవిడ వాళ్ళ ఒక 5-6 డజన్ మంది మహిళలు వెళ్ళారు. దారిలో రోడ్డు పక్కన కూర్చుని తింటా పులిహార తింటా వాళ్ళు ఆ ఫోటో పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళు దాదాపు 20-30 ఫోటోలు చూసా.
హ్మ్.
వాళ్ళకి ఎవరు భోజనం పెట్టారు?
అది. అవును.
వాళ్ళంతట వాళ్ళే తీసుకుని వెళ్ళారు కదా.
అంతే. అంతే.
అట్లాంటి సిన్సియర్ నాయకులు ఎంతమంది లేరు?
ఉంటారు. ఎందుకుండరు?
ప్రతి పార్టీకి సిన్సియర్, అందులో ఈయనకి సిన్సియారిటీ ఉన్నోళ్ళు ఎక్కువ ఉంటారు.
హ్మ్. ఈయనకే ఉంటారు. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం దానికి డబ్బులు ఇస్తే కానీ రాలా, వైసీపీ దానికి డబ్బులు ఇస్తే కానీ రాలా,
అవును. ఆళ్ళెవరో వండుకొని తీసుకెళ్ళరు ఇలాగా. ఆళ్ళు పెడతారులే అంటారు.
పెడతారులే అని.
అవును. పొట్లాలివ్వాలి.
అదే జనసేనకు వచ్చేటప్పటికి పెట్రోల్ వాళ్ళ జేబుల్లో పోయించుకున్నారు.
హ్మ్. అవును.
అవసరమైతే ఒక ఆటో డ్రైవరు తన డబ్బులు సంపాదనలో నుంచి ఆటో నడుపుతా అరడజన మందిని ఎక్కించుకుని తీసుకెళ్ళాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంత సిన్సియర్గా నిన్ను నమ్మితే నువ్వు వచ్చేటప్పటికి నా దగ్గర అది లేదు కాబట్టి నేను అందుకని తెలుగుదేశం చంకనెక్కానంటే ఇంకా అసలు నువ్వు నిన్ను ఇంకా ఎలా సాటిస్ఫై
అవును.